పేదల కడుపు కొడుతూ రైతాంగాన్ని నట్టేట ముంచిన అధికార వైసీపీ పార్టీకి రోజులు దగ్గర పడ్డాయని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. జనం కోసం జనార్దన్, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కొత్తపట్నం మండలం పాదర్తిలో ఇంటింటికి టీడీపీ కరపత్రాలు పంపిణీ చేశారు. దామచర్ల వెంట మంత్రి శ్రీనివాసరావు, కటారి నాగేశ్వరరావు, బండారు మదన్, కొత్తపట్నం మండలం పాదర్తి గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి పదిహేనొందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
రోడ్లన్నీ రోడ్లన్నీ మనమే వేసాం, లైటింగ్ స్తంభాలు ఇచ్చాం, అన్నీ కూడా మనమే చేసింది. ఈ ఐ ఈ ఐదు సంవత్సరాల్లో ఏమన్నా జరిగినాయా? ఈ ఐదు సంవత్సరాలు ఒక్క పని, ఒక్కరికి లోన్ వచ్చిందా? ఒక్కరికి కూడా జరగల, ఏ పని జరగల. మన టైంలో వేసిన రోడ్లే చూడు ఇవాళ ఎంత బాగున్నాయి. వర్షం పడ్డా బురదలో లేకుండా మీరు ఎట్ట తిరుగుతున్నారు? కరెంట్ ఇచ్చి లోన్లు ఇచ్చి అన్నీ చేసాం.
డౌన్ మాకు.
కాదు, నేను ఒకటి అడిగి చెప్పేది అంటావా? నేను వచ్చిన తర్వాత రోడ్డు వేసింది.
నేను అంత అంటే
ఒరే, నేను అడిగిందని చెప్పు, నాకేం చేసావు అంటున్నావు.
నువ్వు వచ్చిన తర్వాత
నీ కాలనీ మొత్తం రోడ్లు సిమెంట్ రోడ్ల, తొంభై మందికి లోన్లు ఇప్పించావా?
వేసి ఏది మా ఇళ్ళలో ఒక్కరు రారు.
మీ ఇంట్లో కాదు, ఇక్కడ ఉండే వాళ్ళకి.
మా ఇంట్లో సమస్య కాదు, మా సత్యాల ఇళ్ళలో వరకు ఒక్కరికి లోన్ ఇస్తే
ఎవరికి?
ఎవరికి ఇలా మా కుటుంబరాలు.
మీ కుటుంబంలో.
కెమెరా కట్టం వస్తారు. తీసుకో తీసుకో తీసుకో.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు. దామచర్ల జనార్దన్ రావు గారి సైకిల్ గుర్తుకే మన ఓటు.
ఒంగోలు గడ్డ మీద రామక సైకిలు జోరున్నదే రామక. ఒంగోలు గడ్డ మీద రామక సైకిలు జోరున్నదే రామక. టీడీపీ జెండలెత్తి రామక జాతరై సాగనే రామక. టీడీపీ జెండలెత్తి రామక జాతరై సాగనే రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. గెలిచేదం ఉన్నోడే రామక యుద్ధానికి వస్తున్నడే రామక. గెలిచేదం ఉన్నోడే రామక యుద్ధానికి వస్తున్నడే రామక. నారచంద్రబాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. నారచంద్రబాబు గారి రామక దీవెనలు పొందినోడు రామక. లోకేష్ బాబు అండదండ రామక జనం మెచ్చిన నేతకు రామక. లోకేష్ బాబు అండదండ రామక జనం మెచ్చిన నేతకు రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక. ఒంగోలు పట్టణాన్ని రామక సుందరంగా చేసినాడు రామక. ఎల్ఈడి లైట్లు వేసి రామక ఒంగోలును మెరిపించెను రామక. ఎల్ఈడి లైట్లు వేసి రామక ఒంగోలును మెరిపించెను రామక. పార్కులను కట్టించి రామక ఒంగోలు సుందరంగా చేసే రామక. పార్కులను కట్టించి రామక ఒంగోలు సుందరంగా చేసే రామక. నిరుద్యోగ యువతకు రామక ఉద్యోగాలిప్పించే రామక. నిరుద్యోగ యువతకు రామక ఉద్యోగాలిప్పించే రామక. టాయిలెట్లను కట్టించి రామక పైపు లైన్లు వేయించెను రామక. టాయిలెట్లను కట్టించి రామక పైపు లైన్లు వేయించెను రామక. ఒంగోలు కన్న బిడ్డ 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 రామక దామచర్ల జనార్దన్ రామక. ఒంగోలు కన్న బిడ్డ రామక దామచర్ల జనార్దన్ రామక. రోడ్లను వేయించినాడు రామక, బ్రిడ్జిలు కట్టించినాడు రామక. రోడ్లను వేయించినాడు రామక, బ్రిడ్జిలు కట్టించినాడు రామక. యువతకేడు వందల
డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ఈరోజు ఎస్సీ కాలనీ ఇప్పుడు కంప్లీట్ చేసాం. ఎస్సీ కాలనీలో మొత్తం సిమెంట్ రోడ్లు కానీ, స్తంభాలు కానీ, ఇవన్నీ బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా మన టైంలోనే చేయటం జరిగింది.
బాత్రూమ్ కూడా మనం కట్టించాం. నూట ఇరవై పట్టాలు కూడా ఇచ్చాం.
వాళ్ళు నూట ఇరవై పట్టాలు కూడా ఇచ్చాం. ఈరోజు పరిస్థితి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆదరణ తప్పకుండా చేస్తామయ్యా, ఆ రోజు నువ్వు చేసింది ఐదు సంవత్సరాలు పట్టించుకునేవాడే లేడని చెప్పి కూడా వాళ్ళు చెప్పే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చే లోపల రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఈ గ్రామానికి డెవలప్మెంట్ పనులు చేసాం మన టైంలో. ఈరోజు ఏదైనా ఒక్క పని జరిగిందా అనేది కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఈ ఐదేళ్లలో ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయలే, ఏది కూడా చేయలే. ఈ రోడ్డు కూడా మేము అక్కడ దాకా ఆ రోజు శాంక్షన్ చేసాం. ఆ రోడ్డు అవతల కాడి నుంచి ఇక్కడ గుండమాల దాకా రెండు కిలోమీటర్ల రోడ్డు ఆగిపోయింది. ఆ రోడ్డు కూడా వేసే గతి లేకుండా పోయింది. ఏదైనా కూడా ఒక పని చేయాలన్నా, ప్రజలకు ఏదన్నా అవకాశాలు చేయాలన్నా కూడా చిత్తశుద్ధి ఉండాలి. ఆ చిత్తశుద్ధి లేకపోవటమే ఈరోజు ఈ లోపాలు కూడా. వీళ్ళేమో ప్రజలు ఒకసారి అవకాశం ఒకసారి అవకాశం అని ప్రతి వాళ్ళు కూడా ఈరోజు నమ్మి ఓట్లేస్తే ఈరోజు ఐదేళ్ళు వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద ఉంచడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఈరోజు పూర్తిగా అర్థమైంది వాళ్ళకు కూడా, ఏదైనా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రంలో ఉండే ప్రజలు బాగుపడతారు. ప్రజలు కష్టాల నుంచి బయట రావాలి అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ఈ ఎస్సీ కాలనీ వరకే ఇప్పించారు. ఆ రోజుల్లో అంత ఇస్తే ఈరోజు అసలు ఎస్సీ సబ్ ప్లాన్లో అసలు లోన్సే లేవు. ఎస్సీ కార్పొరేషన్ అని పెట్టాడు కానీ కార్పొరేషన్లు పెట్టాడు కానీ కార్పొరేషన్లో డబ్బులు ఇవ్వకుండా ఆ చైర్మన్లు డైరెక్టర్లకే పరిమితం అయ్యారు. వాళ్ళు ఏది ఏదైనా కూడా ఆ రోజుల్లో మేము బీసీ బీసీ కమిటీ కానీ లేకపోతే ఎస్సీ కమిటీ కానీ సర్వనాశనం చేశారు. అదేవిధంగా పెన్షన్లు కూడా నూటికి నూరు శాతం పెన్షన్లు చేశాం. అడిగిలో అడిగినట్టుగా ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా ఆ రోజు నూటికి శాతం ఇచ్చాం. ఆ రోజు మళ్ళీ మూడు వేలు పెన్షన్లు నేను అదనంగా తీసుకొచ్చి కూడా మన నియోజకవర్గం మొత్తం కూడా ఇచ్చాం. ఈరోజు పెన్షన్లు అనేది కరెంటు బిల్లు వస్తే మీటర్ పెరిగిందని కరెంటు బిల్లు తీయటం, అదేవిధంగా మోటార్ సైకిల్ ఉందంటే కరెంటు పెన్షన్ తీసేయటం. మనం పెన్షన్ ఇస్తుంది పేదవాళ్ళు. ఈరోజు మోటార్ సైకిల్ ఉండేదానికను ముసలి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేదానికి సంబంధం ఏంటి? ఆ విధంగా అన్నీ కూడా పెన్షన్లు కూడా తగ్గించేశారు, రేషన్లు తగ్గి తగ్గించేశారు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రజలు కూడా ఈరోజు పూర్తిగా అవగాహన అయ్యింది. తప్పకుండా తగిన రీతిలో బుద్ధి చెప్పే పరిస్థితులు తొందరలోనే ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మండలంలో అటు మూడు ఇటు మూడు మొత్తం మీద తొమ్మిది బ్రిడ్జీలు ఏదైతే మన నియోజకవర్గంలో ఉందో, మన ఈత ముక్కల రోడ్డు కానీ ఇటు కొత్తపట్నం రోడ్డు కానీ మొత్తం కూడా బ్రిడ్జెస్ కానీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రతి ఊరు దగ్గర సిమెంట్ రోడ్లు వేసాం. ఈరోజు ఒక బక్కిన కెనాల్ బ్రిడ్జి ఒక్కటే చేతగాని దద్దమ్మ కాబట్టి ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే దానికోసం దాన్ని ఈరోజు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయితే కూడా దాని మీద తారేసే చేతగాల ఆయనకి. ఆయన ఊరికి పోయేటట్టు కూడా మనం బ్రిడ్జీలు రెండు బ్రిడ్జీలు కట్టాం. ఆడిద్దరు చనిపోతే కూడా పిసుకాలకు మాత్రం మట్టులు దొరుకుతుంది. నలభై మూడు కోట్లు ప్రాజెక్టులు పెడతారు. నలభై మూడు కోట్లు పెట్టి ఆ మట్టి అంతా కూడా వాళ్ళు తోలుకోవడానికి మాత్రం దానికి డబ్బులు వస్తాయి. ఈరోజు పేద ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఈ రోడ్లు రెండు కిలోమీటర్లు వేయటానికి డబ్బులు లేవు. అదేవిధంగా పొద్దున్న టిడ్కో హౌసెస్కి వెళ్తే టిడ్కో హౌసెస్ని పూర్తి చేయడానికి డబ్బులు లేవు. ఆ ముఖ్యమంత్రి ఇవ్వడు. ఏది ఉండే లోన్లు తీసుకొని ఆ డబ్బులంతా కూడా అతనే ఈరోజు తీసుకొని ఆ టిడ్కో కూడా చేసుకొని ఈరోజు ప్రజలందరినీ కూడా మోసం చేశారు. ప్రజలను కూడా రోడ్డు మీద వేశారు. ఈరోజు పోయినసారి ఇక్కడ వచ్చిన మనం ఎన్ని చేసామో డెవలప్మెంటు ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడు కూడా కొత్తపట్నం ఒక కీలకంగా ఉండేది, దాంట్లో ఈరోజు చాలా మార్పు వచ్చింది. తప్పకుండా మంచి మెజారిటీ ఈసారి కొత్తపట్నం మండలంలోనే మొదలవుద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఒక రోడ్డు లేదు, ఏం లేదు, మంచినీళ్ళు కూడా సరిగ్గా రావట్లా, కరెంటు లేదు. కరెంటు కూడా పోతే అసలు ఫీజు చేసే దిక్కు కూడా లేని పరిస్థితి వచ్చింది. కరెంటు బిల్లులు కూడా ఎస్సీలకి ఇంతకు ముందర కరెంటు బిల్లులు లేవు. ఇవాళ తీసుకొచ్చి మళ్ళీ ఎస్సీలకు కూడా కరెంటు బిల్లులు పెట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతాంగం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని సబ్సిడీలు కానీ మొత్తం ఎత్తేసి వాటికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.